Aga tinai para bana irte sering kaju bana irtam ja. Ini lalo lo tinai.
భూమి లేదు, ఎత లేదు, కొండ లేవు, దీనికే కష్టం.
ఆ.
ఇరవై ఇరవై
Itu baik.
బస్సాగా
Kami
ఉపాధి పని
కొండపాని కొండపాని
కొండ పని ఇక్కడ
భాష బిర్నా సోరా తోలగా
అవునకి సోరా బతకానంటి
ఉమ్.
తోలగా గంత ఇచ్చిన బిర్న బిర్నా గమ
kita birna berbirna dalam ai beli bahasa anggap.
అవునా
Oh nga siti am nam siti siti kama.
Madam Gupta, Changlin Gupta
Gupta tinai. Ngeren deku ka.
Guma.
Seru guma అక్కడ బాగున్నా, అక్కడ కొండ లేదు, పొలం లేదు, కూలి లేదు. అది పొలమో పాలు చేస్తారు.
Welcome back to our channel Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, అన్ని చూడండి ఎంత తీక్షణంగా ఉన్నది. మనం ఈరోజు వేరే గిరిజన ప్రాంతంకి వెళ్దామండి. వాళ్ళు వలస వచ్చామని చెప్పారండి. చూడండి, ఇదండి ఇదే గిరిజన గ్రామం అండి. దరఖాస్తు కూడా అంటే చూడండి, ఇవన్నీ హౌసెస్ అండి. ఇవి చూడండి, ఇవన్నీ ఇల్లులు అండి. ఎండ తీక్షణంగా ఉన్నదండి. ఇవన్నీ హౌసెస్ చూడండి, తడకలతో ఉన్నాయండి, పూరి ఇల్లు అండి. ఇది కౌలు మూసారండి. ఇట్లా పిల్లలు ఉన్నాయండి చూడండి. ఇవ్వండి, ఇది ఇల్లు చూడండి, తాళాలు ఇవన్నీ చిన్న చిన్న ఇల్లులండి. చూడండి మీటర్ చూడండి, ఈ ఇంటికి ఈ హౌస్కి ఆ మీటర్ మెయిన్ అండి. చూడండి, ఇవన్నీ ఇల్లు. ఇదంతా tribal ఏరియాలు ఇలాగే ఉంటాయండి. ఇవన్నీ పొయ్యి చూడండి, కట్టెల పొయ్యి. ఏమో నీరు కా కాగని బట్టి నీరు కాసుకొని స్నానం చేస్తారండి. అవేటమ్మా దంచుతున్నారు?
పసుపు.
పసుపా? పసుపు మీరు దంచేసుకుంటారు అలాగా? సరే, పసుపు దంచుతున్నారండి. అది దంచి జల్లేస్తారా?
అయ్యో
పసుపు పండిస్తారా మీరు? పండిస్తారా మీరు పసుపు? పసుపు పండిస్తారా?
పసుపు పసుపు మరి ఏరియా పండిస్తారు కదా, అందరు కొనుక్కుంటారమ్మా మీరు?
లేదు, మేమే పండిస్తాము.
మీరు పండిస్తారా? ఎక్కడ, కొండపైన?
తొండి.
ఉంది. ఎక్కడి నుంచి వచ్చావు ఇక్కడికి? ఊరు ఊరు
గుమ్మ.
గుమ్మ నుంచా? ఎన్ని సంవత్సరాలు అవుద్ది వచ్చి ఇక్కడికి? ఎన్ని సంవత్సరాలు అవుద్ది?
ఇరవై సంవత్సరం అవుతుంది.
ఇరవై ఇరవై
ఇరవై.
ఇరవై. అక్కడ కాంచి ఏం వచ్చావు?
భూమి లేదు, ఎట లేదు, పొందలేవు, ఇక్కడ దీనికే కష్టం.
భూమి లేదు, ఏమి లేదు, అక్కడ కాంచి ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడికి వచ్చి బాగుందా?
బాగున్నా.
అదే పని పని ఉంటుందా పని ఇక్కడ?
పని పని
ఏం పని?
అబ్బా,
ఉపాధి పనికి వెళ్తావు?
ఉపాధి పని వెళ్తావు, ఉపాధి పని వెళ్తావు.
ఉపాధి పని
ఎండ.
వెళ్తావు. కొండ పని కొండ పని చేస్తావు? కొండ పని
కొండ పని, కొండ పని అప్పుడు
కొండ పని ఎక్కడ ఇక్కడ
కొండ పని ఏం పని? డొంకలు కొడుతుందటండి. కొండ పని కూడా ఈవిడ చేస్తానని చెప్తున్నాను. అదిగో వాళ్ళు మాట్లాడుతున్నారండి వాళ్ళ భాషలో.
తెలుగు భాష అర్థం కా రాదు రాదు ఒరియా
తెలుగు భాష రాదు, తెలుగు రాదు, ఒరియా ఒరియా గిరిజన భాష.
సొర.
భాష.
ఏది మాట్లాడమే భాష మాట్లాడు ఒకసారి.
బిర్నా
చెప్పు.
Agak tinai bara bana ite sering kaju bana kami ya. Ngene lalo lo tinai.
మళ్ళా కానీ ఇలా వీడియో ఉండే
అలా సవర భాష గిరిజన భాష అని చెప్తుంది.
Udah kan.
మొత్తం చెప్పు.
నా గంత అయితే నా బిర్న బిర్నా గామ
Kita virna bervirna dalam ai beli.
గలమాయి
భాష తెలియదు,
గలమాయి
Bahasa lagi.
భాష లేదు. అయితే
ఆయన వచ్చా కొండ పని చేస్తాము, ఉపాధి పనికి వెళ్తాము.
కొండ పని చేస్తాం, ఉపాధి పనికి వెళ్తాం అనేసి గిరిజన భాషలో చెప్
Ama janda ulunga. Putu ya. Putu Anggap. Ulunga situ aman aman di situ situ kama.
అమను అమను ఒక గుప్తా
మేడం గుప్తా చంగి
Bupati nai.
ఉంజి ఆజేగా బాగా
గుప్తా
వాళ్ళ భాషలో మాట్లాడతాను
Ngeten deku ka.
Ja, ayatnya dimat tena ke gasu sengenga gerutel gila ya.
లేదండి, వాళ్ళ భాషలో మాట్లాడుతున్నారు అనమాట. తిన్నావా? ఏ ఏం కూర?
Hmm.
గలాయి గామ గలాయి
Galai galai galai.
గలాయ్ కూర.
Hmm.
కూర ఏమి కూర?
వా
Wa ngaban sura baban.
వా ఆహాహాహా.
Ya.
ఆహా!
Somgila, Balaraban, Kuruban.
ఆ! ఆహా! ఆ! వాళ్ళ భాషలో చెప్తున్నారు.
అవునా?
బాప
ఏం పేరటమ్మా? పేరే సరోజిని.
సూపరోజాని
మీది ఇదే ఊరా?
సరు
కూడా
సరు. అది ఎక్కడ ఉంది అది?
గుమ్మ
సరు గుమ్మ గాయప కాదు, సరు సరు
గుమ్మ గైబ్ నుంచి. గుమ్మ సరు నుంచి వచ్చారు.
గుమ్మ వస్తే అక్కడ
ఆహాహా.
సరు
అది ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఇరవై సంవత్సరం.
ఇరవై.
ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఆహా. ఇక్కడ బాగుందా వచ్చినాక?
అక్కడ బాగుందా? అక్కడ కొండ లేదు, పొలం లేదు, కూలి లేదు.
ఓ, అక్కడ కూలీ లేదు, కొండ లేదు, ఏమి లేదు కాబట్టి ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడికి వచ్చినాక కూలి ఎంత ఉంది ఇక్కడ?
కూలి ఉంటే అది పొలము పాలు చేస్తారు.
ఇక్కడ పాలు చేస్తారు పొలము.
పాలు సొంత పొలం లేదు,
సొంత పొలం లేదు, ఇంకా రైతులది మీ పాలు మీరు చేస్తారనమాట.
లేరు.
పాలు పాలు పాలు
పాలు
కొండ పని,
కొండ పని
కొండ పని, జీడి పంట, పైనాపిల్ తక్కువ వస్తుంది.
కానీ తక్కువ
అవి అమ్ముతారు అక్కడ? అమ్మితే తక్కువ ఇస్తారా డాలర్లు?
లేదు.
పన పనస అవి పండిస్తారు ఇక్కడ. పనస చెట్లు ఎటు ఉంటాయి ఇక్కడ?
పనస అదే కాదు, చీపురు లేదు.
పనస ఉండవు. చీపుర్లు, కొండ చీపురు, చీపురు పండించరు. ఒక పైనాపిల్,
అదే అప్పుడే అది చీర మొక్కలు ఉంది.
లంక పనస అంటారు. సీడి మొక్కలే. సీడు ఏరారా ఈ మధ్యన? కొంచెమైనా పిక్కలు ఏరారా సీడి పిక్కలు?
లేదు,
అవసరం లేదు.
మరి పాలు లేదు, పని లేదు, మొత్తం చచ్చిపోయింది, చచ్చిపోయింది.
మొత్తం చేసిపోయింది.
మొత్తం చచ్చిపోయింది.
అంతే
మొత్తం చీడి వేసారటండి, అది మొత్తం చనిపోయిందటండి పాపం. మరి మనకి ఆదాయం ఎలాగ, తిండికి ఎలాగ వస్తాయి డబ్బులు?
అదే అదే కుళ్ళకి వెళ్తారు.
కూలికే
కూలికే. కూళ్ళు ఇక్కడ ఉంటాయా? రైతు పనులా లేకపోతే మీకు మీ పనులా? రైతులు రైతుల పనులకు చెప్తారు, రైతు పనికి వెళ్తారు బయట. మీ లేదంటే మీ కొండ పనికి వెళ్తారు.
కొండ పని వెళ్తారు. అక్కడ కొండ ఎక్కువ లేదు, తక్కువ ఉంది,
కొండ కొండ తక్కువ ఉన్నది పని.
తక్కువ
సమ్మర్లో ఏంటంటే ఒక జీడియే, జీడి పంట, అంతకుమించి వేరే పనులు లేవు.
లేదు.
మరి ఆ ఒక్క పంట సంవత్సరానికి వస్తుంది కదా, మరి మీ తిండికి ఎలాగా?
కూలికి వెళ్తాము అంతే అంతే అంతే.
కూలికి వెళ్ళి డబ్బులు తెచ్చి ఉంటారు, కూరగాయలు అవి కొనుక్కుంటారు అనమాట. కూరగాయలు ఇక్కడ రావు, టౌన్కి వెళ్తారు.
రాదు, అది జాగలేదు ఇక్కడ.
జాగ్రత్త, రావడానికి రావలేదు, రావడానికి రావలేదు కాబట్టి రాదు.
అంతే, జాగ ఉంటే వస్తుంది కానీ జాగ లేదు.
జాగా
కూలికి వెళ్తారు, డబ్బులు వస్తే కొంటకొస్తే
కూలికి వెళ్తారు, అక్కడే కొనుక్కొని వస్తారు అనమాట.
అంతే అంతే
ఓకే, టౌన్లో కూలికి వెళ్తారు, ఆ డబ్బులు ఇస్తే అక్కడే కొనుక్కొని వచ్చేస్తారు వారానికి ఒకసారి.
అంతే. అది
మరి
అదే దారి లేదు, అదే
దారి లేదు, ఎటు
దారి ఎక్కడ లేదు.
లేదు.
లేదు, చూడడం లేదు.
అక్కడ దారి లేదు, అక్కడ దారి లేదు.
ఇటు అటు త్రోవేట్ లేదు, రోడ్డుల సౌకర్యాలు లేకనంటే కూరగాయలు వాళ్ళు రావట్లేదు.
అదే దూరం పర్ల వెళ్తారు సీది పాట
నడిసే నడిసే వెళ్తారు. పది కిలోమీటర్లు ఉంటుంది. ఈ పది కిలోమీటర్లు నడిచి వెళ్ళి కూరగాయలు అవి పట్టుకుని వస్తానంట.
బండి లేవు, అయితే లేవు. బండి అంటే అది దారి లేవు,
బండి అంతే త్రావలేదు. పసుపు మరి మళ్ళీ ఆడించరమ్మా, అదే పసుపు ఆడించరా, మీరే దంచేసుకుంటారు?
కానీ అదే కొంచెం
కొంచెం కాబట్టి ఆడించరు, కొంచెం కొంచెం దంచేసుకుంటారు. మీరు దంచేసుకుని వాడుకుంటారు వంటల్లోకి. అండ్ పసుపు అంట ఎక్కువ కాదు కాబట్టి, తక్కువ కాబట్టి మేమే దంచుకుంటామండి అనేసి దాంతో అనమాట క్లీన్ చేసి అది అంతా జల్లించి గుండంతా కింద కదా అది వాడేసుకుంటారు.
గాడి పదుకుని
మళ్ళీ ఆ డస్ట్ అంతా ఉన్నదంతా మళ్ళీ దంచుతారు. దంచి గుండ చేసి ఇలా వంటల్లోకి వాడుకుంటారండి.
బోసువా.
అదండి, తక్కువైతే ఇలాగే దంచేసుకుంటారు.
అవునులే, ఆడ విజారం డబ్బులు లేవు.
టౌన్లో ఆడించాలి. ఆహా, డబ్బులు లేవు ఆడించడానికి, ఇలా దంచేసుకుంటారు.
ఆడే
వెళ్ళాలన్నా టౌన్లోకి వెళ్ళాలి, టౌన్లోకి వెళ్ళాలంటే డబ్బులు కావాలి అని సరిగ్గా జల్లింపేస్తారు. అది అలా జల్లేస్తారండి. అదిగోండి, అదిగోండి అలా జల్లేస్తారండి. కింద చూడండి పసుపు ఆ డస్ట్ అంతా పైన ఉంటుంది, చిన్న చిన్న ముక్కలు, మళ్ళీ అవి దంచుతారండి. మళ్ళీ అవి గుండ చేస్తారండి. ధన్యవాదాలు. Thanks for watching. మళ్ళీ వేరే మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ బాయ్. సరేనమ్మా, bye bye bye
bye bye.
Bye bye bye.
bye bye.
Kanyang.